లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
నేను క్లాస్కి ముందు, అంటే తరగతి పాఠం మొదలుపెట్టే ముందు కొంత మోటివేషన్ కోసం పిల్లల్ని చిన్న గేమ్ ఒకటి ఆడిస్తాను. స్టూడెంట్స్, మీ యొక్క ఎడమ చెయ్యి చూపించండి. మీరు కూడా చేయండి. ఎడమ చెయ్యి చూపించండి, ఎడమ వేలు చూపించండి, చేతిలో ఉన్న ఎడమ వేలు. ఒకసారి ఫ్యాన్ వేలు చూపించండి. మీ నెత్తిన పెట్టుకోండి, బుగ్గన పెట్టుకోండి, గడ్డం మీద పెట్టుకోండి.
ఏదో ముక్కు మీద పెట్టుకున్నారు మీరు.
ఏమైంది?
ముక్కు మీద పెట్టుకున్నారు.
నేనేం చెప్పాను? నేను ఎక్కడ పెట్టాను? అమ్మో, మా పిల్లలు చాలా తెలియగలిగిన వాళ్ళే. క్లాప్స్ పెట్టండి మా పిల్లలకి. మరి మా పిల్లలు చాలా తెలివి కలిగిన వాళ్ళని నిరూపించబడింది. ఇప్పుడు పదాలతో అంత్యాక్షరి కూడా మా పిల్లలు చాలా చక్కగా చేసి చూపిస్తారు. ఇక్కడ పలక అని నేను రాయడం జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడ పలక అని రాశాను కాబట్టి చివరిలో ఏం అక్షరం ఉందమ్మా? మీరు రమ్మా, ఒకసారి రమ్మా. ఏముంది? కా ఉంది. మరి కా అక్షరంతో మొదలయ్యేటువంటి పదము ఏదో ఒకటి రాయమ్మా. వెరీ గుడ్, చాలా చక్కగా రాశారు. క్లాప్స్ కొట్టండి. నెక్స్ట్ ఇక్కడ చివర ఏం అక్షరం వచ్చిందమ్మా? వా ఉంది. నువ్వు వాతో మొదలయ్యేటువంటి ఒక పదం రాయి తల్లి. Okay, very good, claps. Next ఈ చివర ఏ పదం ఉంది? లా ఉంది. లాతో మొదలయ్యేటువంటి ఒక పదము రాయడమ్మా. Latha. Very good, claps. Next మీరు రండమ్మా. ఇక్కడ లాస్ట్లో ఏం అక్షరం ఉంది? తా ఉంది. తాతో మొదలయ్యేటువంటి ఒక పదము రాయమ్మా. Very good, tabla. Claps. మీరు రండమ్మా. లాస్ట్లో ఏ అక్షరం ఉంది? లా అక్షరం ఉంది. లాతో మొదలయ్యేటువంటి ఒక పదాన్ని రాయమ్మా. Very good. మరి ఈ విధంగా పిల్లలతో ఒక పదాల అంత్యాక్షరి అనేటువంటిది మనం చాలా చక్కగా ఆడించవచ్చు. మరి మా తరగతిలో అందరూ కూడా చాలా చక్కగా ఆ అక్షరాలు, పదాలు, అంత్యాక్షరి పదాలు చక్కగా ఆడారు. వాళ్ళందరికీ మరి మా పిల్లలు ఎంత తెలియగలిగిన వాళ్ళు మీరు అందరూ గ్రహించినందుకు అందరికీ కూడా thanks అండి. Thank you. Ramanareddy ఏమో రామింగి పేకాడుతూ ఉంటారు. అందులో రమణారెడ్డి అంటే బాగా సన్నగా హైట్గా ఉంటాడు అనమాట. అతను ఆ పేకాట ఆడుతూ డబ్బులన్నీ పోగొట్టుకుంటాడు. డబ్బులన్నీ పోగొట్టేసుకుని ఏడుస్తూ ఉంటాడు. అట్లా ఏడుస్తూ పాట పాడతాడండి. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది. పెళ్ళాం మెళ్ళో నగలతో సహా నిరుక్షవరమైపోయింది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. ఆ మహానల మహారాజుకే తప్పలేదు బాయి, ఓటమి తప్పలేదు బాయి, మరి నువ్వు చెప్పలేదు బాయి, అది నా తప్పు కాదు బాయి. తెలివి తక్కువగా చీట్ల పేటలో దెబ్బ తింటివోయి, బాబు నిప్పరించబోయి, అయ్యో బాబు నిప్పరించబోయి, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. నిలువ దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది. గోవిందా గోవిందా. నిలువ దోపిడీ దేవుడికిచ్చిన ఫలితం దక్కేది, ఎంతో పుణ్యం దక్కేది, చక్కెర పొంగలి చిక్కేది. ఎలక్షన్లలో ఖర్చు పెడితే ఎమ్మెల్యే దక్కేది, మనకంతటి లక్కేది. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. గెలుపు ఓటమి దైవాధీనం, చెయ్యి తిరగవచ్చు, మళ్ళీ ఆడి గెలవవచ్చు, ఇంకా పెట్టుబడి ఒడిచ్చు, ఇల్లు కుదువ పెట్టవచ్చు. ఛాన్స్ తగిలితే ఈ దెబ్బతో మన కరువు తీరవచ్చు, పోతే పోతే అనుభవం వచ్చు, చివరికి జోలె కట్టవచ్చు. అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే, అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే. Thank you అండి.
ఉంది కదా, మన ఇందులో రాద్దామా రాయద్దా? రాద్దాం. కడప. తర్వాత నువ్వు చదివమ్మా. తర్వాత ఈ పదం ఏముందో చూడు, చదవమ్మా.
దండ.
దండ. మనకు కావాల్సిన కా అనే అక్షరం ఇందులో ఉందా లేదా?
లేదు సార్.
లేదు. మరి ఇందులో రాద్దామా రాయకూడదా? మన గ్రూప్లో రాయకూడదు. కాబట్టి నేను దండాన్ని రాయట్లేదు. తర్వాత సరోజ మేడం గారు, సరోజ గారు చెప్పమ్మా. ఈ పదం చదవండి.
చాలు మేడం, ఓపెన్ అయిపోద్ది. ఓకే, ఇంకా అలాగండి. అలాగ మనం ఇంగ్లీష్ లెటర్స్ తీసుకున్నా తెలుగు లెటర్స్ అయినా కానీ మనం అలా పాస్ ఆన్ చేస్తుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. స్టాప్. ఆ అర అల అరక. చాలు. Okay, right. Same ఇంక ఇదే అండి, ఇదే పద్ధతిలో వన్ బై వన్ మనం అలా చేసుకుంటూ పోతే వాళ్ళు కూడా ఎంజాయ్మెంట్ ఉంటుంది, అక్షరాలు వస్తాయి, ఐడెంటిఫై చేస్తారు, రాయగలరు. Thank you.
Good morning everyone. నాకు వచ్చినటువంటి యాక్టివిటీ వచ్చేస్తుంది. పట్టిక ఇస్తారు. ఆ పట్టికలో ఉన్నటువంటి గుణింతాక్షరాలను ఉపయోగించి గుణింత పదాలు రాయాలి. గుణింత పదాలు అంటే గుణింతాలు ఉంటాయి కదా, కనిపిస్తాయి పట్టిక రాయడానికి వీలు కాదు కదా, అర్థవంతంగా ఉండాలి కదా. అన్ని గుణింతాక్షరాలు కదా అని చెప్పేసి మొత్తం రాయడానికి వీలు కాదు కదా. కాబట్టి వాటిని అర్థవంతంగా ఉండేటటువంటి గుణింతాక్షరాన్ని రాయాలి. ఇప్పుడు మా పిల్లలు ఒక్కొక్కళ్ళు ఇందులో ఉన్నటువంటి అక్షరాన్ని చూసి పదాన్ని రాస్తారు. ఇందులో ఉన్నటువంటి అక్షరాలను చూసి ఒక్కొక్క పదం రాయండి. ఒక్కొక్కళ్ళు. సొగసు, సొగసు, వెరీ గుడ్. క్లాప్స్ చేయండి అమ్మా.
Be respectful at all times. Help each other. Work quickly.
Like చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.